అబ్జర్వ్ చేస్తే ఎనీ టైం ఈ మొంథా అన్నది ల్యాండ్ ఫాల్ అవుతుందని చెప్పి కూడా అధికారులు చెప్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఒక్కసారి ల్యాండ్ ఫాల్ అయిన తర్వాత 3 నుంచి 4 గంటల పాటులో తీరాన్ని హిట్ చేస్తుందని కూడా చెప్పొచ్చు. మరోవైపు ఇక్కడ ఇంకొక మ్యాప్ కూడా చూడొచ్చు, ఎంత హెవీగా ఈ మొంథా అన్నది కూడా కదులుతుంది, తీరం వైపుకి వస్తుందన్నది కూడా ఇక్కడ ఈ మ్యాప్లో మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దాంట్లో భాగంగానే ఈ తుఫాను వేగంగా వస్తున్న నేపథ్యంలో అటు ఈ ప్రభావం అనేది రాష్ట్రం పైన చాలా ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. దాంట్లో భాగంగానే అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమయ్యారు. ఓవైపు డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి ఎండీతో పాటు ఉన్నతాధికారులందరూ కూడా ఎప్పటికప్పుడు కూడా మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. మరో గంటలో తుఫాన్ ల్యాండ్ ఫాల్ అయ్యే అవకాశం ఉంది కనుక చాలా డిజాస్టర్ మేనేజ్మెంట్ కార్యాలయం అధికారులందరూ అప్రమత్తమైన పరిస్థితి కనిపిస్తుంది.
Thank you. Thanks for the updates.